మిత్ర సోదర బంధువులకు Jay Reddy ఎడ్యుకేషన్ ఛానల్కు స్వాగతము. ఇందులో మనం ప్రజ ప్రతి ప్రజెంటేషన్లో Gist ఇండెక్స్ చూపిస్తాను కదా, కొన్ని టాపిక్స్ తీసుకొని మీకు బ్రీఫ్గా చెప్తాను. దానివల్ల మీకు లబ్ధి జరుగుతుంది. ఏ టాపిక్ ఈజీగా వెళ్ళాలో అనుకుంటే. ఇది మనం ఇప్పుడు సిక్స్ నుండి టెన్ వరకు చూస్తున్నాము. ఆ సిక్స్లో current so socio political events in Andhra Pradesh historical పెర్స్పెక్టివ్లో చెప్పాను. ఈమె రాజమాత తారాబాయి, శివాజీ వారి కోడలు, ఆమె నెఫ్యూ షాహు మహారాజు గ్రాండ్ సన్, ఆ పెర్స్పెక్టివ్ చెప్పాను. హ్యూమన్స్ లో two types of humans biological కాదు కల్చరల్ గా ఉన్నారు. హోమోసాపియన్స్, హోమో కొలాసస్ అంటే ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ రిసోర్సెస్ చేసేవాళ్ళు మహాకాయుల్లాగా compared to Homo sapiens, simple human beings. చక్కటి క్లారిటీ వస్తుంది. రైస్ అండ్ హ్యూమన్ సింబయాసిస్ Agriculture లో ఇకలాజికల్ కాన్సెప్ట్ లో ఇది చెప్పాను. ప్రస్తుతము ఆంధ్ర తెలుగు స్టేట్స్ లో మండలాలు ఉన్నాయి కదా, ఇంతకుముందు ఓల్డ్ హిస్టారికల్ డిస్టిక్స్ తాలూకాస్, తక్కువ డిస్టిక్స్ తాలూకాస్ తీసుకొని చెప్పాను. అందులో ఎక్స్టెండెడ్ రాయలసీమ అంటే బళ్ళారి సీమ, నెల్లూరు పాయంఘాటు, ఆర్కాట్ రీజియన్స్ కూడా గురించి కూడా చెప్పాను. హిస్టారికల్ అనెక్డోట్ వస్తుంది. ఇది అమెరికన్ డ్రీమ్స్ కాన్సెప్ట్ గురించి చెప్పాను. ఇందులో ఇవన్నీ మీరు South Asia maps Jay Reddy.